హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to vmrayalaseema motherfoodvlogs. అందరూ బాగున్నారా? మేము బాగున్నాము. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాము. ఇవాళ మేము సమ్మర్ స్పెషల్ కూల్ కూల్గా కుల్ఫీ చేస్తున్నాము. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా ప్యాన్లో 1 లీటర్ చిక్కటి పాలు వేసి స్టవ్ ఆన్ చేసి కలుపుతూ బాయిల్ చేసుకోవాలి. ఎంతవరకు అంటే ఈ 1 లీటర్ పాలు కాస్త అర లీటర్ అయ్యేంత వరకు బాయిల్ చేసుకోవాలి. ఈ పాలు బాగా చిక్కగా అయ్యేంత వరకు సైడ్స్ ఏర్పడుతున్న మీగడని లోపలికి తోస్తూ బాగా బాయిల్ చేసుకోవాలి. చూడండి, పాలు ఈ స్టేజ్లోకి చిక్కపడ్డాక పావు కప్పు పంచదార వేసి ఈ పంచదార అంతా కూడా కలిసిపోయేలా బాగా కలిపేసుకొని
ఎక్కువ ఉండడం వల్ల ఫుల్ వీడియో లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చాము. ఈ లింక్ క్లిక్ చేసి మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో మాకు కామెంట్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. Thank you for watching our channel friends.